తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన బీఆర్ఎస్ పార్టీ జాగృతి వాళ్ళు అటాక్ చేయడం జరిగింది. దాంట్లో గన్మ్యాన్ మాత్రం చాలా ఎక్సలెంట్గా అతన్ని రక్షించడం జరిగింది. సుమారుగా 5-6 సార్లు కాల్పులు జరిపితే అప్పుడు భయపడి వెళ్ళిపోయింది. లేకుంటే మొత్తం ఆఫీస్ అంతా ధ్వంసం చేసేసినారు. ఈ విధంగా ఏదో పొలిటికల్ పార్టీ అయినంత మాత్రాన ఏదో అటాక్ చేయడం అనేది అట్లాంటివి చేయడం కూడా అది కరెక్ట్ లేదు. వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉంటే, ఎవరికైనా కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే త్రూ చట్ట ప్రకారం వెళ్ళి చర్యలు ఏంటో తీసుకోవాలి. అంతేగాని ఈ కొట్టడము, ఆఫీసు పోయి ధ్వంసం చేయడము, ఇట్లాంటివి చేయడం అనేది అవి నిజంగా చాలా ఇది. అంటే గన్మ్యాన్ ఉన్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్న ఏదో విధంగా అతన్ని ఇది చేయాలి. ఇదివరకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అతన్ని జైల్లో పెట్టింది. కాబట్టి ఒక దురుద్దేశంతోనే అతన్ని ఇది చేయాలా అది చేయాలి ఏముంది, అతనికి ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో చేస్తారు. ఏమి అప్పుడు వాళ్ళు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ కూడా అప్పుడు ఎవరిని కలవలేదు కదా, లాయర్లను కూడా కలవద్దని అని చెప్పి అతను ఎవరిని కలవకుండా అందరితో ఓట్లు వేసుకొని ఇంట్లో ఉంటే ఎవరిని కలవకుంటే ఎవరు వదలరు కదా, ఎవరైనా అంతే కదా. మీరు ఓట్లు లేకుండా ఓట్లు వేపించుకోకుండా ఎవరిని కాదంటే ఎవరు రారు కూడా మీ దగ్గరికి. సో ఇట్లా తీన్మార్ మల్లన్న పైన ఒక కసి పెట్టుకొని ఒక ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు. అందులోనూ అతను ఇప్పుడు బీసీ కార్డు పైన చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు, చాలా క్లెయిమ్ చేస్తున్నాడు, బీసీ సీఎం కావాలని కూడా డిమాండ్ చేస్తున్నాడు. సో ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు అతనికి రాహుల్ గాంధీ కూడా అనుకూలంగానే ఉన్నాడు, అట్లంతా ఏం లేదు. పై వాళ్ళ బలం చూసుకొని కింద వాళ్ళు ఉంటారు రాజకీయాల్లో మాత్రం. కాబట్టి ఆ కేసు కూడా ఖచ్చితంగా వాళ్ళపైన రిజిస్టర్ అయిపోయి వాళ్ళంతా కూడా ఆల్రెడీ అరెస్ట్ కూడా చేశారనమాట.